మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ రష్యన్ రచయిత్రి Maxim Gorky రచించిన ప్రేమ లేఖలు. కథ వినండి. ఓనాడు నా స్నేహితుడొకడు ఈ కథ చెప్పాడు. నేను మాస్కోలో చదువుకునే రోజుల్లో మా ఇంటి పొరుగున ఓ వింత అమ్మి ఉండేది. ఆవిడ పోలండ్ దేశస్థురాలు. పేరు టెరీజా. మంచి ఒడ్డు పొడుగైన మనిషి, చామాన ఛాయ, గుబురైన కనుబొమ్మలు, బండ మొహం, కాంతిలేని కళ్ళు, కీచు గొంతు. ఇహ ఆవిడ నడవడి మాట చెప్పనక్కర్లేదు. పహిల్వాన్ను మరిపించేది. కండలు తేలిన ఒంటితో పిప్పళ్ల బస్తాలా ఉండేదేమో. చూస్తేనే జడుపు పుట్టేది. ఒకే మేడ మీద మేము ఎదురు బొదురు గదుల్లో ఉండేవాళ్ళం. ఆవిడ ఇంట్లో ఉన్నంతసేపు నేను నా గది తలుపు తీసేవాణ్ణి కాదు. కర్మం చాలక నేనెప్పుడైనా మేడ మెట్ల మీదో దొడ్లోనో ఎదురు పడితే వెకిలిగా చిరునవ్వు నవ్వేది. తరచుగా ఆవిడ నిప్పులాంటి కళ్ళతోనూ చింపి తలతోనూ ఇంటికి తిరిగి వస్తూ ఉండేది. అప్పుడు నేను ఎదురు పడితే ధిక్కారంగా నా వంక చూస్తూ, ఏమయ్యా బాగున్నావు అని పలకరించేది. పలకరించి పక్కున నవ్వేది కూడా. ఆ వెధవ నవ్వుకు ఒళ్ళు గగుర్పొడిచేది. ఈ బాధపడలేక గది మార్చివేద్దామని చాలాసార్లు అనుకున్నాను. కానీ అది చాలా చక్కని వాడ. మేడ మీద నిలబడితే బస్తీ అంతా కనపడేది. వీధిలో రవ్వ రట్టు ఉండేది కాదు. అంచేత అక్కడనే ఉంటూ వచ్చాను. ఓనాటి ఉదయం వీధిలోకి వెడదామని బట్టల్ని వేసుకుని మళ్ళీ కాస్త బద్దకించి మంచం మీద వాలాను. అంతలో హఠాత్తుగా గది తలుపు తెరిచిన చప్పుడయింది. తల ఎత్తి చూద్దును కదా, వాకిట్లో టెరీజా ప్రత్యక్షం. ఏం బాబు బాగున్నారా అని తన కీచు గొంతుతో అడిగింది. ఆ, ఎందుకు ఇలా వచ్చావు?
నేనిలా కసురుకునేసరికి ఆవిడి మొహంలో అదివరకన్నడూ లేని తడబాటు, సిగ్గు కనపడ్డాయి. బాబూ, మీ వల్ల ఓ సహాయం కోరి వచ్చాను, మాట తీసివేయవద్దు అని అంది. ఇదేదో దొంగ వేషం రా బాబు అని అనుకుంటూ పడుకున్న వాణ్ణి కదలలేదు, జవాబైనా చెప్పలేదు. ఇంటికి ఉత్తరం రాయాలనుకుంటున్నాను బాబు అంటూ ఆవిడ మళ్ళీ అందుకుంది. ఏమిటి ఈ వెధవ వేషం అనుకుంటూ మంచం మీద నుంచి కింది కురికి టేబుల్ దగ్గరగా కుర్చీలో చతికిలబడి కాగితం కలం తీసి, ఇలారా, ఇక్కడ కూర్చుని ఏమి రాయాలో చెప్పు అన్నాను. ఆవిడ లోపలికి వచ్చి కుర్చీలో నింపాదిగా కూర్చుని నా కళ్ళల్లోకి గుచ్చి చూసింది. సరే, ఉత్తరం ఎవరి పేరా అన్నాను. బోలిస్లో కాస్పుట్ పేరా, వార్సా రైల్ రోడ్డు మీద సెన్ జియాదాలో మకాం. సరే, ఇహ చెప్పు గబగబా అన్నాను. నా ప్రియమైన బోలిస్, నా అందాల రాశి, నా ప్రేమ నిధానమా, నా జీవన సర్వస్వమా, నీ టెరీజాకు ఇన్నాళ్లుగా ఉత్తరం రాయలేదేం? నీ దగ్గర నుంచి ఉత్తరం రాకపోవటం చూసి నీ ఈ చిన్ని గువ్వపెట్ట ఎంత విచారపడుతున్నదో నీకు తెలుసా? దీన్ని విని నవ్వు ఆపుకోలేకపోయాను. దాదాపు 6 అడుగుల మనిషి, దుక్కలా ఉంది, పహిల్వాన్ జబ్బలు, తాను చిన్ని పిట్టట. ఎలాగో నవ్వు ఆపుకుని ఎవరి బోలిస్లో అని అడిగాను. బోలిస్లో పేరు వినని వాళ్ళు కూడా ఉన్నారా అన్నట్టు నా వంక చూసి, బోలిస్ బోలిస్ నా ప్రియుడు, నా చిన్నవాడు అంది. చిన్నవాడా? ఎందుకు మీకంత ఆశ్చర్యం? ఏం నాలాంటి చిన్నదానికి ఓ చిన్నవాడు ఉండకూడదు? తాను చిన్నదట. ఇది చాలా మంచి తమాషాయే అనుకుని, ఓ తప్పకుండా, ప్రపంచంలో అసాధ్యమంటూ ఏమీ లేదు. అయితే మీ ఇద్దరికి ఎన్నాళ్ళ నుంచి పరిచయం అని అడిగాను. 10 ఏళ్ల నుంచి. మరి మాట్లాడకుండా ఆవిడకు ఉత్తరం రాసి పెట్టాను. ఆ ఉత్తరంలోని ప్రేమ, మార్ధవం ఇంతింత కాదు. టెరీజా దగ్గర నుంచి కాకుండా మరి ఎవత దగ్గర నుంచైనా అలాంటి ఉత్తరం వస్తుందని తెలిస్తే నేనే బోలిస్ని అయి ఉండనందుకు తప్పకుండా విచారించి ఉండేవాడిని. చాలా సహాయం చేశారు బాబు, నమస్కారాలు అంది టెరీజా కృతజ్ఞతతో. ఆవిడ హృదయం నిండినట్టు కనపడింది. మీకేమైనా పని ఉంటే చెప్పండి, చేసి పెడతాను. అబ్బే అక్కర్లేదు, చినిగిన చొక్కాలు గుడ్డలు ఉంటే నాకు ఇవ్వండి, కుట్టి పెడతాను అని అడిగింది. ఈ మాటలకు లోపల కొంచెం విసుక్కుని నాకు ఆవిడ ఏమీ పనిచేసి పెట్టనక్కర్లేదని నిక్కచ్చిగా చెప్పి పంపించి వేశాను. 2 వారాలు గడిచాయి. ఒకనాటి సాయంత్రం ఈల వేస్తూ కిటికీ దగ్గర కూర్చుని ఉబుసుపోక ఏమి చేద్దామా అని ఆలోచిస్తున్నాను. బయట తుంపర పడుతున్నది, చలిగాలి వీస్తున్నది. ఇంతలో హఠాత్తుగా గది తలుపు తెరుచుకుంది. వాళ్ల పుణ్యమా అంటూ ఎవరో వస్తున్నారని సంతోషించాను.
ఏం బాబుగారు, పని తొందర ఏమీ లేదు కదా అంటూ టెరీజా ప్రవేశించింది. మళ్ళీ ఇదెక్కడ దాపురించింది అని అనుకున్నాను. లేదు కానీ ఎందుకు? దయ ఉంచి ఇంకో ఉత్తరం రాసి పెట్టండి బాబు. సరే, మళ్ళీ పోలీస్కేనా? కాదు, ఈసారి అతడి దగ్గర నుంచి జవాబు కావాలి. ఏమిటది అన్నాను విస్తుపోతూ. క్షమించండి బాబుగారు, ఏదో తెలివి తక్కువ ఉండను, మనసులో ఉన్న మాటను సరిగ్గా చెప్పలేను. ఈ ఉత్తరం నా కోసం కాదు, నా స్నేహితుడి కోసము. అంటే అంత పెద్ద స్నేహితుడు కాదులేండి, కొంచెం పరిచయస్తుడు. అతడికి పాపం రాతకోతలు చేతరావు. నాకు ఓ బోలిస్ ఉన్నట్టుగానే అతడికి ఓ టెరీజా ఉంది. ఆవిడకేసి చూశాను. సిగ్గుపడుతున్నట్టు కనపడింది. చేతులు గజగజ వణుకుతున్నాయి. చాలా తడబడిపోతున్నది. ఆవిడ రహస్యం తెలుసుకున్నాననుకున్నాను. ఏయ్ అమ్మీ, ఇలా విను, నేనని బోలీస్ అని ఎందుకు ఈ కాకమ్మ కథలు చెప్తావు? ఈ అబద్ధాలు దేనికి? నా గదిలోకి రావటానికి ఇది కేవలం ఒక వంక కాదు, నీ మొహం చూడటానికైనా నాకు ఇష్టం లేదు, దయచెయ్యి అని గదిమాను. నా మాటలకు ఆవిడ బెదిరిపోయింది. సిగ్గుతో చస్తూ మళ్ళీ ఎలాగైనా సంభాషణ సాగించాలని గట్టిగా ప్రయత్నించసాగింది. ఆవిడ ఈ వైఖరిని చూచి ఒకవేళ నేనే పొరపడ్డానేమోనని మదనపడ్డాను. ఇంతకు నన్ను వలలో వేసుకోవాలని, తప్పుదారికి దించాలని ఆవిడ వచ్చి ఉండదు కదా. అయితే మరి ఆవిడ ఉద్దేశమేమిటి? బాబుగారు అంటూ ఏదో చెప్పబోయి మళ్ళీ అంతలోనే ఆగి చరాలున వెనక్కి తిరిగి బయటకు వెళ్ళిపోయింది. దీన్ని చూసి నేను తెల్లబోయాను. మనసు అదో మోస్తరుగా అయిపోయింది. ఆవిడ సరాసరి తన గదిలోకి వెళ్ళి టఫీమని తలుపు వేసుకోవటం వినిపించింది. పాపం చాలా కోపం వచ్చింది. కాసేపు అంతా పర్యాలోచన చేసి ఆవిడ్ని వెనక్కి పిలుద్దామని నిశ్చయించుకున్నాను. ఆవిడ అంటే ఏమో కానీ చాలా జాలి కలిగింది. ఆవిడ గదిలోకి వెళ్ళాను. మోచేతుల్ని టేబుల్ మీద ఆంచి ముఖాన్ని చేతులతో కప్పుకుని కూర్చుని ఉంది. ఇదిగో అమ్మీ అంటూ పలుకరించాను. ఎప్పుడూ నేను ఈ కథ చెప్పటం మొదలుపెట్టినా ఈ ఘట్టం దగ్గరికి వచ్చేసరికి అదేమో కానీ నా గుండె నీరవుతుంది. సరే విను. ఆవిడ చరాలున కుర్చీలో నుంచి లేచి సరాసరి నా దగ్గరకు వచ్చి మెరుస్తున్న కళ్లతో నా భుజాల మీద తన రెండు చేతుల్ని వేసి గుండె పగులుతుందా అన్నట్టు వెక్కి వెక్కి ఏడవసాగింది. ఈ ప్రశ్నలన్నీ ఎందుకు బాబు, మీకెందుకు? వెర్రిముండా దాన్ని అడిగాను కదా అని నాలుగు ముక్కలు రాసి పెట్టకూడదు? చూడటానికి మంచి అబ్బాయిలా కనపడ్డారు. నిజమే, బోలీసు లేడు, టెరీజాను లేదు, నేనే ఒక్కర్తనే ఉన్నాను అని అంది. అయితే బోలీస్ అంటూ బోలీస్ లేడు? లేడు. టెరీజా కూడా లేదు? లేదు. అంటే నేనే టెరీజాను.
నాకు అంతా అయోమయంగా కనపడింది. ఆవిడ వంక ఆశ్చర్యంగా చూశాను. ఇప్పుడు పిచ్చెక్కింది ఎవరికి, నాకా ఆవిడకా అనే ప్రశ్న ఉదయించింది. ఇంతలో ఆవిడ మళ్ళీ టేబుల్ దగ్గరకు వెళ్ళి డ్రాయర్ని కాసేపు వెతికి ఓ కాగితాన్ని తీసింది. ఇదిగో బాబు అంది తిరిగి నా దగ్గరకు వచ్చి, మీరు నాకు రాసిపెట్టిన ఉత్తరం. నాకెందుకిది, మీరే పట్టుకుపోండి. రెండో ఉత్తరం రాసి పెట్టమంటే రాయనంటున్నారుగా, అంతా మీలానే ఉంటారా? దయగల బాబు ఉండకపోతాడా? ఆవిడ చేతిలో ఉన్న కాగితం బోలిస్లో పేర నేను రాసిపెట్టిన ఉత్తరమే. ఈ గొడవంతా ఏమిటి చెప్పమా అని వెలవెలబోయాను. టెరీజా, నా మాట విను. ఏమిటి గొడవ? ఏనాడో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్నే పోస్టు చేయలేదు కదా, మళ్ళీ కొత్త ఉత్తరం రాయమని ఎందుకు వేధిస్తావు? ఎవరికి పోస్టు చేయను అని అడిగింది టెరీజా. ఎవరికేం, అతడికే, నీ పోలీస్కి. కానీ అటువంటి మనిషే లేడుగా. ఈ గొడవేమిటో ఇహ నాకు అర్థం కాదని వెనక్కి తిరిగి వెళ్ళిపోబోయాను. ఇంతలో ఆవిడ తిరిగి అందుకుంది. నిజమే బాబు, బోలిస్లో అంటూ ఎవ్వడూ లేడు. కానీ నాకు మాత్రం అలాంటి వాడు ఉండాలనే ఉంది. నేను అందరిలాంటి దాన్ని కానని నాకు తెలుసు. కానీ నేను అతడికి ఉత్తరాలు రాయటం వల్ల ఎవరికేం నష్టం? అప్ప చంపక కాస్త స్థిమితంగా మాట్లాడుదు. అతడంటే ఎవడు? ఎవడేమిటి పోలీసులో? మళ్ళీ మొదలా అంటూ నేను విసుక్కున్నాను. ఇప్పుడేగా అలాంటి వ్యక్తి ఎవడూ లేడని చెప్పావు. అబ్బబ్బా, నిజమే బాబు, అలాంటి వాడెవడూ లేడు. లేకపోతేనేం బోలిస్లో అంటూ ఒకడున్నాడని నేను ఊహ చేసుకుంటాను. అతడు నిజమైన వ్యక్తే అన్నట్టుగా అతడికి ఉత్తరం రాస్తాను. అతడు నా ఉత్తరానికి జవాబు రాస్తాడు. నేను మళ్ళీ రాస్తాను. అతను మళ్ళీ జవాబిస్తాడు. చివరకు నాకు సర్వం బోధపడింది. ఏదో పెద్ద నేరం చేసిన వాడిలా సిగ్గుతో కుంగిపోయాను. నా పొరుగునే ఒక్క బారెడు దూరంలో ఉన్న ఓ మానవజీవి ఏకాకినిగా ప్రేమతో పలుకరించేవారైనా లేకుండా బ్రతుకుతూ తను దిక్కుమాలిన స్థితిని విస్మరించటానికి తన ఊహా ప్రపంచంలో ఓ వ్యక్తిని సృష్టించుకుని అతడు తనకు ప్రియుడు, తాను అతడికి ప్రేయసి అని ఉవ్విళ్ళూరుతూ ఉంటే ఆ మాత్రం రహస్యాన్ని అంతకాలంగా గ్రహించలేకపోయినందుకు నన్ను నేనే నిందించుకున్నాను. ఆగకుండా ఆవిడ తన కీచు గొంతుతో ఇంకా ఏవో చెబుతూనే ఉంది. బోలిస్ పేర మీరు ఓ ఉత్తరం రాసిచ్చారా? దాన్ని నేను ఇంకొకరికిచ్చి చదివించుకున్నాను. దాన్ని వింటూ నిజంగా బోలిస్లో అంటూ ఒకడున్నాడనే సంతోషించాను. తర్వాత బోలిస్ దగ్గర నుంచి టెరీజాకు జవాబు కావాలన్నాను. టెరీజా అంటే నేను. బోలిస్ ఎక్కడో ఓ చోట, నాకైతే తిన్నగా తెలియదు, కానీ ఉన్నాడనే నా నమ్మకం.
ఈ నమ్మకం లేకపోతే నా బ్రతుకు మరీ భారం కాదు. ఇలా ఒకడున్నాడని అనుకుంటే అంత కష్టంగాను, అంత ఘోరంగాను, అంత ఒంటరిగాను అనిపించదు. సరే, ఇక నేనెప్పటి నుంచి తప్పకుండా వారానికి 2 సార్లు టెరీజా నుంచి బోలిస్కు, బోలిస్ నుంచి టెరీజాకు ఉత్తరాలు రాస్తూ ఉండేవాడిని. ఆ ఉత్తరాలు చాలా అద్భుతంగా ఉండేవి కూడా. ముఖ్యంగా బోలిస్ నుంచి టెరీజాకు వచ్చే ఉత్తరాలు. ఆవిడ నేను ఆ ఉత్తరాలను చదువుతూ ఉంటే ఏడ్చేది, నవ్వేది, ఆనందించేది. ఇందుకు ప్రత్యుపకారంగా చిరిగిపోయిన నా స్టాకింగ్సు, చొక్కాలు అన్నీ కుట్టి బాగు చేసేది. ఈ కథ ఇలా 3 నెలల వరకు జరిగింది. ఆ తర్వాత ఆవిడ్ని ఎందుకో కానీ అరెస్టు చేశారు. అంతే, మళ్ళీ ఆవిడ నాకెక్కడా కనపడలేదు. ఈ పాటికి ఏ జైలులోనో నిశ్చయంగా చచ్చిపోయే ఉండాలి. ప్రేమలేఖలు Maxim Gorky రచించిన రష్యన్ కథని మీరింతవరకు విన్నారు. కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఒక నిరక్షరాస్యురాలు, ఏకాకి, తనకు తానే 2 పాత్రలను సృష్టించుకుని చదువు వచ్చిన కొంతమందితో ఆ ఇద్దరికి ఉత్తరాలు రాయించుకుంటూ తనకు కూడా ఆత్మీయులైన ఒకరు ఉన్నారని తనని తాను భ్రమింపజేసుకుంటూ బ్రతుకుతూ ఉంది. ఈ కథ చదవగానే నాకు మనసు భారమైపోయింది. నిజంగా తనకంటూ లేని ఏకాకి బ్రతుకు చాలా దురదృష్టకరము, నరకం కదా. ఈ ప్రేమలేఖలు కథ చాలా చాలా నచ్చింది. అందుకే మీకు వినిపించే ప్రయత్నం చేశాను. ఇప్పుడంటే మనుషులకి మనుషులు అవసరం లేదు, సోషల్ మీడియా ఉంది, వారిని వారి మర్చిపోయేంతగా కాలక్షేపం జరుగుతూ ఉంది. అవి లేని కాలంలో చదువు రాని వారందరూ ఇలాగే ఊహల్లో ఒకరినొకరు సృష్టించుకుని ఇలా ఉత్తరాలు వ్రాయించుకుంటూ ఉండేవారేమో. ఉత్తరాలు వ్రాసిపెట్టేవాళ్ళు లేకపోతే ఊహల్లోనే బతికేవాళ్లేమో. చాలా విషాదకరమైన కథ కదా. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదా. ఈ కథని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వింటూనే ఉండండి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నమస్తే.